హాయ్ దోస్తులు, నీళ్ళు తాగండి, అన్నం తినండి, మందు మానేయండి. మందు మానేయండి అని ఎందుకు చెప్తున్నానంటే, మనిషి జీవితంలో అదొక పార్ట్ అయి అది తాగటం వల్ల చాలా వాళ్ళకు నష్టాలే తప్ప లాభాలు లేవు ఫ్రెండ్స్. అందుకని చెప్తున్నాను, వీలైన వరకు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తాను. ఇది మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. ఇది బతుకమ్మ గురించి స్టాండ్ ఎంత మంచి తయారు చేసినారు చూడండి. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా, మంచిగా తయారు చేసి పెట్టినారు చూడండి. చూడండి ఇంకో స్టాండ్ కూడా, బతుకమ్మ స్టాండ్. ఒకప్పుడు బతుకమ్మ ఇంత బతుకమ్మ తయారు చేయాలంటే కమ్సే కమ్ హాఫ్ డే ఒక రోజంతా పట్టేది. జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, చామంతులు తెచ్చి తయారు చేసేటోళ్ళు. నా చిన్నప్పుడు నేను కూడా చూసిన. ఇంత బతుకమ్మ తయారు చేయాలంటే కమ్సే కమ్ హాఫ్ డే పట్టేది. ఇప్పుడు ఏం లేదు, పూలు ఉంటే ఇంత బతుకమ్మ అర్ధ గంటలో తయారు చేసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, రెండు బాగున్నాయి కదా. ఇది చూశారు కదా, చూసారా ఫ్రెండ్స్? ఇది చూడండి బాగున్నాయి కదా. అరగంటలో పూలు ఉంటే ఇంత పెద్ద బతుకమ్మ వెయిట్ చేస్తున్నారు. ఇంకొకటి చూపిస్తా ఫ్రెండ్స్. ఇవేంటి దీపాలు పెడతారు దీంట్లో. భైరవ దీపం సినిమా గుర్తొచ్చి ఉంటాడు ఇది మీకు చూపిస్తుంటే. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఐటమ్ మీకు చూపిస్తూ ఉంటా. Bye bye friends. చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మాయి మళ్ళీ చూపిస్తున్నా. ఇదిగో ఇంకోటి చూపిస్తా. ఇదిగో ఇంత పెద్ద బతుకమ్మ తయారు చేయాలంటే కమ్సే కమ్ ఒక రోజంతా పట్టేది. ఇప్పుడు ఏంది, అర్ధ గంట పని పూలు ఉంటే. Bye bye.